అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు జాన్సన్ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి చారుగొండల రమేష్ గారు, ప్రకాష్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు, ముఖ్యంగా మన ఎంపీ గారు, వారు చాలా మంచి వ్యక్తి. నేను అంటే ఆయన గురించి ఆయన ముందు చెప్తున్నాను కాదు, ఆయన గుణమే మంచిది, వాళ్ళ నాన్నగారి గుణం కూడా మంచిది. వాళ్ళ నాన్నగారు ఐదు సార్లు ఎంపీ, ఒకనాడు వరంగల్ జిల్లాలో పెద్ద స్థితిమంతులు అయినా ఈ కొద్దిగా అయినా సరే, ఏ సమంతైనా సరే అహంభావం కానీ అదేమి లేనటువంటి గొప్ప సంస్కారం ఉన్నటువంటి సంస్కారం వారు. ఆయన నేను ఇవాళ ఇక్కడ కలిసి రావటం, ఒక మీటింగ్లో పాల్గొనటం, అందులో మీ మీటింగ్లో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. మీ మీటింగ్ అని ఎందుకంటున్నానంటే మేమిద్దరం కూడా మీకు బాగా రుణపడి ఉన్నాం. ముఖ్యంగా సరే, మీరు పాత మీ ఎఫిలియేషన్ నేను అడగను, పాత నేను అడగను, అడిగితే మనం లోపలికి వెళ్తే ఇబ్బంది అయింది. కానీ యాజ్ ఏ హోల్ ట్రాన్స్కో, మన దగ్గర జెన్కో ఎలక్ట్రిసిటీ ఉద్యోగస్తులు నేను నిలబడ్డప్పుడు ఎన్నికల్లో ఆనాడు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు, తుమ్మల గారు వచ్చారు, భట్టి గారు కూడా వచ్చారు. ఆ రోజు అందరూ అప్పీల్ పెడితే అటు కాంగ్రెస్, టీడీపీ, సిపిఎం, టీఆర్ఎస్ కూడా, టీఆర్ఎస్ గారు అదే మన కోదండరావు గారి పార్టీ, ఇవన్నీ కలిసి మొత్తం మీద ఒక వాతావరణం వచ్చింది. ఆ వాతావరణంలో మీ మాట కూడా వినలా, మీ నాయకుల మాట కూడా వినలా ఎవరు. అంతేగా రమేష్, మీ మాట విన్నా అంత మార్పు వచ్చి దాదాపు 90% ఓట్లు ఆ రోజు నాకు వేయబట్టే పాల్వంచలో 24,000 ఓట్లు మెజార్టీ ఒక్క పాల్వంచలోనే వచ్చింది. కేవలం అందులో సింహ భాగం మీదే. అందుకని నేను ఎప్పుడు మీకు రుణపడి ఉంటాను. ఇంకో మాట, మొత్తం 27,000 మెజార్టీ అయితే 3,000 కొత్తగూడెం అయితే 24,000 మీది పాల్వంచ. అంటే ఇప్పుడు నేను అనేది కొత్తగూడెం వాళ్ళే లేరు, ఇక్కడ అందరూ ఉన్నారు, ఏది అనుకోకండి. అంటే విద్యుత్ ఉద్యోగుల గురించి చెప్తున్నాను కాబట్టి చెప్తున్నాను, మీ దగ్గర అన్ని ప్రాంతాల వాళ్ళు వచ్చారు. అదే పద్ధతిలో మా ఎంపీ గారు త్రిపులార్ అంటున్నారు కదా, రామ సహాయం రఘురామారెడ్డి గారికి కొత్తగూడెంలో 80,000, 80 సార్ ఎంత మెజార్టీ మనకి? 5,000 మెజార్టీ కొత్తగూడెంలో వచ్చింది.
మొత్తం 4.5 లక్షలు 5 లక్షలు మెజార్టీ వచ్చింది సెకండ్ ప్లేస్ నల్గొండ తర్వాత. దానిలో అందులో కూడా మీ పాత్ర ఎంతో ఉంది. కాబట్టి మా ఇద్దరి పైన అటు మా కొత్తగూడమే కాదు, కొత్తగూడెం అంటే పాల్వంచ, పాల్వంచే కాదు, కొత్తగూడమే కాదు, మొత్తం విద్యుత్ ఉద్యోగుల, ఎందుకంటే మీరు చేసే సహాయానికి ప్రతిఫలంగా మీ పేరుతో మొత్తం ఉద్యోగస్తుల సమస్యలను పరిష్కారం చేయవలసినటువంటి ఆ బాధ్యత మా ఇద్దరి పైన ఉంది. అలాగే మా ఇద్దరమే కాదు, మన మంత్రి కూడా మన జిల్లాయే, మా ఖమ్మం జిల్లాయే మంత్రి గారు, విద్యుత్ శాఖ మంత్రి గారు శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల గారు కూడా మా దగ్గరే, వాళ్ళ సహాయం కూడా తీసుకుంటాం. అంటే డైరెక్ట్గా మేము ఉన్నాం కాబట్టి మేము ఇద్దరం అని చెప్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఆయన కూడా ఇటువంటి బాగానే స్పందిస్తారని ఆశ ఉంది. వాళ్ళందరూ సహాయం తీసుకుని మీ సమస్యలు పరిష్కారం చేయడానికి మేము కృషి చేస్తామని మనం చేస్తున్నాం. ప్రధానంగా రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి ఆర్టిజన్స్. ఇందాక జాన్సన్ గారు చెప్పారు మాట, చరిత్రలో ఎప్పుడు లేని విధంగా విలీనం చేశారని చెప్పి. సంతోషమే. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మీకు ఫిట్మెంట్ అలవెన్స్ 40% కూడా ఇచ్చారు, అది సంతోషమే. కానీ మరుసటి సంవత్సరం ఏమైంది? 7% దింపారు. అది చెప్పాలి, అది చెప్పాలి మీరు. రెండోది ఆర్టిజన్స్ అనే అందమైన పేరు పెట్టి మిమ్మల్ని ఏది పంజరంలో చిలకలాగా బంధించింది వాస్తవమా కాదు? ఏమంటారు అంటే అదే దయతో పెట్టారా? మీరు అంతా అందులో పనిచేస్తున్నారు, పనిచేస్తున్న వాళ్ళని పర్మనెంట్ అని అడిగారు, రెగ్యులరైజ్ చేయమని అడిగారు. రెగ్యులరైజ్ అనేది మామూలు పద్ధతుల్లో మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తే మీకు పర్మనెంట్ ఉద్యోగులకు వచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. కాబట్టి మీకు ఎంతని ఒక ముద్ర, అంటే ఎంతని దాని ఏదో లంసంగా ఎంత మీకు ఇస్తాము, సచ్చినా బతికినా సరే ఇక అందులో ఉండండి మిమ్మల్ని బంధించారు. అవునా కదా ఆర్టిజన్స్? అది ఇప్పుడు అందువలన మీరు కూడా అర్థం చేసుకున్నారు, మీ నాయకులు కూడా అర్థం చేసుకున్నారు, చాలా ప్రయత్నం చేశారు. మొదట్లో బాగానే ఉన్నాడు కేసీఆర్, అప్పటి వరకు బాగానే ఉన్నాడు. తర్వాత మరి ఆయనకి ఏం పుట్టిందో నాకు తెలియదు, ఆయనకి ఏం పుట్టిందో ఆయనకి అది పుట్టబట్టి ప్రజల్లో కూడా అది ఎట్లా మీ బుద్ధిని బట్టి ప్రజల ఆలోచనలు కూడా ఉంటాయి. నేను ఒకసారి మీ తరఫున జగదీష్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి మరి అన్యాయం 7% ఏంటండి, పోయినసారి 40 ఇచ్చారు అన్న, ఇప్పటికే చాలా ఎక్కువ శాలరీస్ ఉన్నాయి, వాస్తవంగా మీకు ఎక్కువ ఉన్నాయి, అప్పుడు బాగా సాధించుకున్నారు మీరు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఫుల్గా సాధించుకున్నారు, మా సింగరేణి కంటే బాగా ఫైట్ చేశారు వాస్తవం. కానీ ఎక్కువ శాతం ఉన్నాయి కాబట్టి వాళ్ళకి 40% ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి ముందు ఎందుకు ఇచ్చారు? మా బాస్ ఏం లేదు, మా బాస్కు ఉత్సాహం వస్తే, మరి ఇప్పుడు ఆ ఉత్సాహం లేదు, దాని దెబ్బ మీకు పడింది చూసుకోండి.
దాని దెబ్బ పడింది చూసుకోండి అని నేను మీరు అంత తొందరగా ఒప్పుకుంటారు అనుకోలేదు. నేను వాళ్ళు 7% ఎవరు ఒప్పుకోరు, ఫైట్ చేస్తాను, మీరు చూడు, నువ్వు చూడు, నువ్వు చూద్దులే అన్నా, నువ్వు చూడు అన్నాడు. అన్నట్టు రెండో రోజు మూడో రోజు 7% ఒప్పేసుకున్నారు అన్ని సంఘాలు కలిసి. ఏమనుకోకండి, నేను డైరెక్ట్ చెప్తున్నాను, మీది ఒక్కడే కాదు అన్ని సంఘాలు కలిసి ఒప్పుకున్నారు. దాంతో ఆయన మాట కరెక్ట్ అయింది. కానీ నేను అన్న మాట ఎప్పుడు కరెక్ట్ అయింది? తర్వాత కరెక్ట్ అయింది. నేను అన్న మాట కరెక్ట్ అయింది. అందుకని ఎప్పుడు కార్మికులతో ఒక రోజు ఏదో నేను ఇచ్చాను, నువ్వు బానిసలాగా ఉండమంటే కార్మికుడే కాదు బిడ్డలు కూడా నేను జన్మనిచ్చాను బానిసలాగా ఉండమంటే ఉండరు, తిరగబడతారు. ఆ విధంగా మీలో తిరుగుబాటు వచ్చింది. ఇవాళ పెద్ద సమస్య ఏంటంటే మా ఎంపీ గారికి కూడా అర్థం అవుతుందని చెప్తున్నాను. ఇవాళ మీ ట్రేడ్ యూనియన్స్ని ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ పాత అలవాటే కొనసాగుతుంది, పాత అలవాటే కొనసాగుతుంది. దీన్ని ఇప్పుడున్నటువంటి సిఎండ్ఎండి ఆయన పర్మనెంట్ కాదు, రెగ్యులర్ సిఎండ్ఎండి కాదు, రోజుకొకరు మారుతున్నారు, ఎవరు కూడా సీరియస్గా తీసుకోవట్లేదు. మీ సమస్యల పరిష్కారం కోసం ఆ ట్రేడ్ యూనియన్ అనేది మనకి చట్టబద్ధంగా ఉన్నటువంటి హక్కు, అది బ్రిటిష్ కాలంలోనే ఉన్నటువంటి హక్కు. అది ట్రేడ్ యూనియన్స్ని చర్చలకు పిలవాలి, మీ ఇబ్బందులు ఏంటో పిలవాలి, మాట్లాడాలి, పరిష్కారం చేయాలి. అది జరగకపోబట్టి ప్రతి ఒక్కరు కూడా నా ఒత్తిడి మామూలుగా లేదు. మీకు తెలియదు జనసేన గారు, మీరు ఇక్కడ కాదు ఉండేది, కొత్తగూడెంలో చూస్తే నా బాధ మీకు తెలుస్తుంది. సింగరేణి కార్మికుడైనా యూనియన్ దగ్గర పోవట్లా, నేనే యూనియన్ అయిపోయా. మీరైనా మీకు కూడా నేనే యూనియన్ అయిపోయా. మీరేదో అనుకోండి, మీరు ఇక్కడ నడుపుతున్నాం అనుకుంటున్నారు, కానీ రోజువారి సమస్యలు ప్రతిదీ నా దగ్గరికే వస్తున్నారు. దీన్ని పరిష్కారం చేసుకోకుండా మీ హక్కులు సాధించబడవు. అందులో మా ఎంపీ గారిని కూడా నేను కోరుతున్నాను, ఇద్దరం కలుద్దాం. వాళ్ళని పాత పద్ధతుల్లో ట్రేడ్ యూనియన్ హక్కులు ఉండే విధంగా ట్రేడ్ యూనియన్స్ వాళ్ళు రిప్రజెంట్ చేస్తే దాన్ని తీసుకుని సంప్రదింపులకు పిలిచి ఆ విధంగా ట్రేడ్ యూనియన్స్ కూడా బతికించే విధంగా చేస్తే సగం సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇంకా ఒకటే ఈ రెండు అంశాలకు సంబంధించి చెప్పి నేను ముగిస్తాను. ఇందాక నేను చెప్పినట్టుగా ఆర్టిజన్స్కి ఎటువంటి సౌకర్యాలు లేవు. అందులో భాగంగా ఇప్పుడు నేను కొంత వివరణ తెలుసుకున్నాను. మీకు సంవత్సరానికి 30 లీవ్స్ ఉంటాయి పర్మనెంట్ వాళ్ళు, పెయిడ్ లీవ్స్, ఎర్న్డ్ లీవ్స్. వీళ్ళకి మొత్తమే 30 అంతేనా? మొత్తం ఇప్పుడు 6 ఏళ్ళకి 30 ఇచ్చారు. ఒకవేళ మీరు 10 అప్పుకుంటే ఇంకో 10 కలుపుతారు, కానీ 30 దాకా. అంటే మామూలుగా అయితే ఈ పాటికి 6 ఏళ్ళకి 6 3 180 ఉండాల్సింది సార్, అది మీకు అవగాహన కాదు చెప్తున్నాను. వీళ్ళకి ఇప్పుడు ఆ ఆర్టిజన్స్కి మొత్తం 30 పెట్టి సీలింగ్ పెట్టేశారు. దాంతో అంటే సెకండ్ స్టేజ్ సిటిజన్స్ కింద వాళ్ళని చూస్తున్నారు ఒకటి. రెండోది, వాళ్ళకి ఎటువంటి ఆర్టిజన్ అనే పేరు ఉండటం వలన ఎటువంటి ప్రమోషన్స్ ఉండవు, ఎటువంటి గ్రేడ్స్ మారటం ఉండదు. ఇందాక చెప్పాను కదా, బందీ పంజరంలో బందీ, వాళ్ళు వేసిన మెతుకులు తింటూ ఆ చిలక అందులో ఉంటుంది. చిలక చూస్తానికి బాగుంటుంది, ఆక్సిజన్ పేరు వినడానికి బాగుంటుంది, కానీ పక్కనాడికి వచ్చే హక్కులు మీకేమి రావట్లేదు. ఇప్పుడు కోరేదేంటి, ఆ ఆర్టిజన్లు మమ్మల్ని అందరితో పాటు రెగ్యులర్ ఎంప్లాయీస్గా చేయమని అడుగుతున్నారండి ఎంపీ గారు. రెగ్యులర్ ఎంప్లాయీస్గా చేయండి. జాన్సన్ గారు ఒక సొల్యూషన్ చెప్పాడు, రెగ్యులర్గా చేస్తే మరి కొత్త ఉద్యోగాలు ఇచ్చినట్టు కాదు కదా అనేది గవర్నమెంట్ ఫీలింగ్ ఉందని అనుకుని నేను చెప్తున్నాడు. గవర్నమెంట్కి లెక్కలు రావాలి కదా, మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చామని కొత్త ఉద్యోగం, అందుకని కొత్త నిరుద్యోగులు కూడా ఉంటారు కదా. అందుకని నేనేమంటానంటే సరే 50% ఆర్టిజన్స్, 50% కొత్త వాళ్ళు నియామకం చేసుకుంటే కొంత సమస్య పరిష్కారం అవుతుందని. నాకు తెలిసి ఆ కొంత కూడా అవ్వదు, మళ్ళీ ఇబ్బంది ఉంటుంది. అసలు ఏదో ఒకటి కూర్చోవాలి, ఏమైందండి ఒకసారికి మీరు 50% కాదు, ఒక్కసారి రెగ్యులైజ్ చేస్తే, మాకు సింగరేణిలో చేశారు కదా, అప్పుడు సింగరేణిలో బదిలీ పిల్లర్స్ అని ఉండేవాడు, అంటే ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులాగా మా కొమరయ్య గారు ఉండేవాడు. ఒక్కసారి ఆ రోజుల్లో 35,000 మందిని పర్మనెంట్ చేశారు, 35,000 మంది ఆ రోజు. ఈ ఒక్కసారి చేసేస్తే జీవితకాలం వాళ్ళు సంతోషంగా ఉంటారు, ప్రభుత్వం పట్ల అభిమానం ఉంటుంది, ప్రభుత్వం పట్ల కృతజ్ఞత ఉంటుంది. డిమాండ్ అది పెడదాం, పెట్టినప్పుడు చర్చలు కూర్చున్నప్పుడు ఏం జరిగిందో తెలియదు, ముందు చర్చలు పిలవాలి. మంత్రి గారిని నేను కోరుకుంటున్నాను, మా భట్టి గారిని కోరుకుంటున్నాను, కొంచెం పెద్ద మనసుతో తొందరగా చొరవ చేయాలని నేను మీ తరఫున వారిని కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఆయనే ఉప ముఖ్యమంత్రి వారు. ఆ విధంగా చేస్తే ఆర్టిజన్ సమస్య అది నాకు అర్థమైంది. ఇక రెండవ సమస్య ఏంటి, 99 నుంచి 2004 వరకు మీకు మిమ్మల్ని అప్పుడు దీని కింద చేశారు. 99లో 3 భాగాలు విడగొట్టి కంపెనీ యాక్ట్ మీకు అమలు చేశారు. కంపెనీలో జీపీఎఫ్ లేదు, ఈపీఎఫ్ లేదు 99 నుంచి 2004 వరకు. కానీ గవర్నమెంట్కి ఏమో 2004 నుంచి ఈపీఎఫ్ చేశారు. అంటే మీకు 5 ఏళ్ళు, ఆ 5 ఏళ్ళు మీకు రావాల్సినటువంటి జీపీఎఫ్లో ఉంటే మీకు పెన్షన్ వస్తుంది, జీపీఎఫ్లో ఉంటే ఇతర అందరికి అప్పుడు ఆ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు వచ్చిన సౌకర్యాలన్నీ మీకు వస్తే 5 ఏళ్ళు ఆ విధంగా మీరు నష్టపోయారు.
ఇప్పుడు 2004 తర్వాత అందరికీ ఈపీఎఫ్, అందరికీ ఈపీఎఫ్. తర్వాత పెన్షన్ లేదనేది నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడే పెన్షన్ అంటే నేనేమనుకున్నానంటే ఓల్డ్ పెన్షన్, కొత్త పెన్షన్ ఏమో కాంట్రిబ్యూటరీ అంటే ఓల్డ్ పెన్షన్ మొత్తం గవర్నమెంటే ఇచ్చేది, కొత్తదేమో మీరు కొంత, గవర్నమెంట్ కొంత. అయినా మరి పెన్షన్ ఉంటుందనే అభిప్రాయంతో ఉన్నా ఇప్పటివరకు. ఇది ఉంటుందంట కానీ అతి తక్కువ ఉంటుందంట ఇది కొత్త పెన్షన్ దీనివల్ల. సరే, అదే మొత్తం దేశం అంతా పాలసీ, అది భారతదేశ వ్యాప్తంగా వచ్చిన పాలసీని ఇక్కడ కూడా అమలు చేశారు. అట్లీస్ట్ మీ అందరిది ఒక్కరికి ఏంటంటే ఆ 5 ఏళ్లకు సంబంధించి ఈపీఎఫ్ నుంచి జీపీఎఫ్గా మార్చి మిగిలింది అందరితో పాటే మిగిలింది చేయండి అనేది మీ డిమాండ్. అర్థమైందా నాకు జాన్సన్ గారు? ఏమన్నా రాంగ్ అటు? సో ఆ విధంగా ఆ రెండు అంశాల పట్ల మీకోసం మా ఎంపీ గారు, ఆయన నాకంటే చాలా, నాకు ఇటువంటి విషయాల్లో కొద్ది రోజు ఇందులో కొట్టుకుంటారు కాబట్టి తెలుసు. ఆయన very smart, very intelligent, immediately. ఎందుకంటే ఆయన he had very good education. He studied in Hyderabad public school. మంచి నాలెడ్జ్ ఉంది, ఇమీడియట్ గ్రాస్ప్ చేస్తాడు. నేను ఎప్పుడు చూసానంటే మొన్న విమాన దీనికోసం బృందం వచ్చింది మా దగ్గరికి. నాకేం అర్థం కావట్లేదు, వాళ్ళంతా ఇది దీనిలో వేస్తున్నారు, ఏది కంప్యూటరు, ల్యాప్టాప్లు, నాకేం అర్థం కావట్లేదు. ఆయనకు అర్థమైంది. నేనేమన్నానంటే మాకు ఎన్ని వద్దు, నాకేం టెక్నికల్లీ I'm very poor, కానీ మాకైతే విమానాశ్రయం ఇవ్వండి అని నేను ఒకటే మాట చెప్పాను. మీరేమో దానిలో అందులో లాజిక్ ఇది ఎట్లయితే బాగుంటుంది కదా, అట్లయితే బాగుంటుంది కదా. అందుకని ఆయన is otherwise very well educated than me, is otherwise very good person and soft person and understandable person and very ground to ground level person. అంటే అప్రోచ్ నాకన్నా అప్పుడప్పుడు కొద్దిగా కోపం వస్తుంది, కానీ ఆయన కోపం రాదు, ఎప్పుడు అలాగే ఉంటాడు. నేను చెప్పే అవకాశం వాడు వచ్చింది కాబట్టి చెప్తున్నా. కాబట్టి ఆయన నేను ఇద్దరం కలిసి సమస్య అయితే ఇప్పుడు ఇయ్యే కదా, నేను చెప్పినయే కదా, చెప్పే ఇయ్యే కదా, ఈ రెండు నాకైతే అర్థమైంది అనుకుంటున్నా. ఇంకేదైనా మాకు అర్థం కాకపోతే మళ్ళీ మేము ఇద్దరం కలిసి మిమ్మల్ని కూర్చొని మాట్లాడుకుని ఆ తర్వాత ప్రయత్నం చేస్తాం. అందులో భాగంగా ఇందాక ఒక మంచి మాట చెప్పాడు మన జాన్సన్ గారు. ఇందులో ముక్కలు ముక్కలుగా ఉంది. ఇప్పుడు మీరు you are fractured, You are fractured and fractured అంటే you have such right. Every ideology, every group is having a right to form a union on their own. మీరు నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఉన్నాయి మీ దగ్గర యూనియన్స్. ఇక్కడ వచ్చేసరికి మాత్రం, ఎందుకంటే నన్ను డైరీకి అన్ని యూనియన్లు వెళ్తానే ఉన్నా. మొన్న భూపాలపల్లి వెళ్ళా, ఆర్టిజన్ సంఘం నిరాహారదీక్షలు చేస్తున్నారు, అక్కడ కూడా వెళ్ళా. అందుకని మీకు సంబంధించినటువంటి ఈ అంశం పట్ల మాత్రం మీరందరూ ఒకటి అవ్వకపోతే మీకు ట్రేడ్ యూనియన్ హక్కులు రావు. మీరందరూ ఒకటి అవ్వకపోతే ఆర్టిజన్ సమస్యల పరిష్కారం కావు, మీ ఈపీఎఫ్ కూడా పరిష్కారం కాదు. ఇవాళ ఒకవేళ ముఖ్యమంత్రి గారు ఏదైనా సమయం ఇస్తే కూడా ఆ విధంగా అందరినీ కలిపి యూనియన్ ఇద్దరు ముగ్గురు కలిపి తీసుకుని వెళ్ళే విధంగా టైం ఉంటే ఆ ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, మీ అందరూ శుభం కలగాలని, మీ అందరికీ మంచి కలగాలని కోరుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో సెలవు.